టీవీలలో పెద్ద పెద్ద బ్రేకింగ్లు వస్తున్నాయి. వెనకటికి మా అన్న తెలుగుదేశంలో ఉన్నప్పుడు మాట్లాడిండు, ఎన్ కన్వెన్షన్ కూలగొట్టమన్నాడు అన్న అప్పుడు చెప్పిండు, ఇప్పుడు కూలగొట్టిండు. అప్పుడు చెప్పిండు, ఇప్పుడు కూలగొట్టిండని సోషల్ మీడియాలలో బాగా భజనలు చేసే బ్యాచ్ ఒకటి తయారై భజన చేసుకుంటా ఉంది. టీవీలలో పెద్ద పెద్ద బ్రేకింగ్లు వస్తున్నాయి. వెనకటికి మా అన్న తెలుగుదేశంలో ఉన్నప్పుడు మాట్లాడిండు, ఎన్ కన్వెన్షన్ కూలగొట్టమన్నాడు అన్న అప్పుడు చెప్పిండు, ఇప్పుడు కూలగొట్టిండు. అప్పుడు చెప్పిండు, ఇప్పుడు కూలగొట్టిండని సోషల్ మీడియాలలో బాగా భజనలు చేసే బ్యాచ్ ఒకటి తయారై భజన చేసుకుంటా ఉంది. టీవీలలో పెద్ద పెద్ద బ్రేకింగ్లు వస్తున్నాయి. వెనకటికి మా అన్న తెలుగుదేశంలో ఉన్నప్పుడు మాట్లాడిండు, ఎన్ కన్వెన్షన్ కూలగొట్టమన్నాడు అన్న అప్పుడు చెప్పిండు, ఇప్పుడు కూలగొట్టిండు. అప్పుడు చెప్పిండు, ఇప్పుడు కూలగొట్టిండని సోషల్ మీడియాలలో బాగా భజనలు చేసే బ్యాచ్ ఒకటి తయారై భజన చేసుకుంటా ఉంది. టీవీలలో పెద్ద పెద్ద బ్రేకింగ్లు వస్తున్నాయి. వెనకటికి మా అన్న తెలుగుదేశంలో ఉన్నప్పుడు మాట్లాడిండు, ఎన్ కన్వెన్షన్ కూలగొట్టమన్నాడు అన్న అప్పుడు చెప్పిండు, ఇప్పుడు కూలగొట్టిండు. అప్పుడు చెప్పిండు, ఇప్పుడు కూలగొట్టిండని సోషల్ మీడియాలలో బాగా భజనలు చేసే బ్యాచ్ ఒకటి తయారై భజన చేసుకుంటా ఉంది.